సూర్య 44 వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి ఇటీవలే విడుదలైన సూర్య బర్త్డే గ్లింప్స్ మూవీపై మరింత హైప్ని క్రియేట్ చేసింది. పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ చిత్రంలో సూర్య గ్యాంగ్స్టర్ పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల సూర్య తలకు గాయమైందంటూ కోలీవుడ్లో ఓ టాక్ నడుస్తుంది. ప్రస్తుతం పాన్ ఇండియా మూవీ బాక్సాఫీస్ వద్ద భిన్నమైన సినిమాతో ప్రేక్షకులను అలరిస్తున్నారు హీరో సూర్య. ప్రస్తుతం డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సూర్య 44 టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి ఇటీవలే విడుదలైన సూర్య బర్త్డే గ్లింప్స్ ఈ మూవీపై మరింత హైప్ని క్రియేట్ చేసింది. పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ చిత్రంలో సూర్య గ్యాంగ్స్టర్ పాత్రలో నటిస్తున్నారు. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల సూర్య తలకు గాయమైందంటూ కోలీవుడ్ ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో సూర్య అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఆ వార్తలపై నిర్మాత రాజశేఖర్ పాండియన్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. సూర్యకు స్వల్పంగా గాయమైందన్నట్టు తెలిపారు. కానీ ఇప్పుడు సూర్య కోలుకున్నారని, అభిమానులు ఎలాంటి ఆందోళన చెందొద్దంటూ విజ్ఞప్తి చేశారాయన. ప్రేమ యుద్ధం నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ ఇటీవలే ఊటీలో ప్రారంభమైంది. అక్కడే ప్రమాదం జరగ్గా సూర్యని వెంటనే ఆస్పత్రికి తీసుకువెళ్లి చికిత్స చేయించినట్లు తెలుస్తోంది. ఈ మూవీలో సూర్య సరసన పూజా హెగ్డే నటిస్తోంది. మరోవైపు ఈ హీరో నటించిన కంగువ మూవీ విడుదలకు సిద్ధమైంది. కంగువ చిత్రానికి డైరెక్టర్ శివ దర్శకత్వం వహించారు. ఇప్పటికే రిలీజైన పోస్టర్స్, టీజర్స్ సినిమాపై అంచనాలను పెంచాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా అక్టోబర్ 10న విడుదల కానుంది. మరోవైపు లోకేష్ కనకరాజు దర్శకత్వంలో సూర్య ఓ సినిమా చేయబోతున్నట్లు తెలుస్తోంది. సూర్య 44 వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి ఇటీవలే విడుదలైన సూర్య బర్త్డే గ్లింప్స్ మూవీపై మరింత హైప్ని క్రియేట్ చేసింది. పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ చిత్రంలో సూర్య గ్యాంగ్స్టర్ పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల సూర్య తలకు గాయమైందంటూ కోలీవుడ్లో ఓ టాక్ నడుస్తుంది. ప్రస్తుతం పాన్ ఇండియా మూవీ బాక్సాఫీస్ వద్ద భిన్నమైన సినిమాతో ప్రేక్షకులను అలరిస్తున్నారు హీరో సూర్య. ప్రస్తుతం డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. సూర్య 44 టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి ఇటీవలే విడుదలైన సూర్య బర్త్డే గ్లింప్స్ ఈ మూవీపై మరింత హైప్ని క్రియేట్ చేసింది. పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ చిత్రంలో సూర్య గ్యాంగ్స్టర్ పాత్రలో నటిస్తున్నారు. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల సూర్య తలకు గాయమైందంటూ కోలీవుడ్ ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో సూర్య అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఆ వార్తలపై నిర్మాత రాజశేఖర్ పాండియన్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. సూర్యకు స్వల్పంగా గాయమైనట్టు తెలిపారు. కానీ ఇప్పుడు సూర్య కోలుకున్నారని, అభిమానులు ఎలాంటి ఆందోళన చెందొద్దంటూ విజ్ఞప్తి చేశారాయన. ప్రేమ యుద్ధం నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ ఇటీవలే ఊటీలో ప్రారంభమైంది. అక్కడే ప్రమాదం జరగ్గా సూర్యని వెంటనే ఆస్పత్రికి తీసుకువెళ్లి చికిత్స చేయించినట్లు తెలుస్తోంది. ఈ మూవీలో సూర్య సరసన పూజా హెగ్డే నటిస్తోంది. మరోవైపు ఈ హీరో నటించిన కంగువ మూవీ విడుదలకు సిద్ధమైంది. కంగువ చిత్రానికి డైరెక్టర్ శివ దర్శకత్వం వహించారు. ఇప్పటికే రిలీజైన పోస్టర్స్, టీజర్స్ సినిమాపై అంచనాలను పెంచాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా అక్టోబర్ 10న విడుదల కానుంది. మరోవైపు లోకేష్ కనకరాజు దర్శకత్వంలో సూర్య ఓ సినిమా చేయబోతున్నట్లు తెలుస్తోంది.